శబరిమల వెళ్లే అయ్యప్ప భక్తులకు దక్షిణ మధ్య రైల్వే శుభవార్తను అందించింది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని తాజాగా మరో పది ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు ప్రకటించింది. ఇదివరకే అరవై ప్రత్యేక రైళ్లు సర్వీసులను నడుపుతుండగా వాటికి అదనంగా ఈ కొత్త సర్వీసులను ఏర్పాటు చేస్తున్నామని అధికారులు తెలిపారు. ఈ ప్రత్యేక రైళ్లు డిసెంబరు పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటవ తేదీ మధ్య వివిధ తేదీల్లో తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల మీదుగా రాకపోకలు సాగిస్తాయి. ప్రయాణికుల సౌకర్యార్థం ఈ నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే శాఖ వెల్లడించింది. ఈ ప్రత్యేక రైలులో కొన్నిటికి సంబంధించిన టికెట్లు బుకింగ్ డిసెంబర్ మూడు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. రైల్వే అధికారులు ఎక్స్ వేదికగా వెల్లడించారు. సిర్పూర్ కాగజ్నగర్ కొల్లం, చెల్లంపల్లి కొల్లం, నాదెండ్లు కొల్లం రైళ్లకు ప్రయాణికులు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఈ అదనపు సర్వీసుల వల్ల అయ్యప్ప భక్తుల ప్రయాణం భారం కొంతమేరకు తగ్గుతుందని భావిస్తున్నారు.